ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు నా పీజీ మిత్రు మిత్రురాలు రాధాకృష్ణ స్వప్న గారి సుపుత్రిక సాయి వరుని పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఉప్పల్లోని అభిషేక్ దత్త ఫౌండేషన్కి వచ్చి పిల్లల మధ్యలో కేక్ కట్ చేసుకొని వారికి ఈరోజు రాత్రి భోజనాన్ని ఏర్పాటు చేసి సాయి వరుణి యొక్క పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలంటే, మేము టూ థౌజండ్ టెన్లో మా పీజీ పూర్తి చేసుకొని ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఇక్కడ మా మా మిత్రుడు నర్సయ్య, నేను, స్వప్న, రాధా గారు కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మేమందరం కలుసుకొని మా మిత్రుల ఆ పాప పుట్టిక పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా అందరూ మిత్రులు కలిసి మనం యొక్క వెచ్చించే డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి వృధాగా పార్టీలని మందు కోసం కానీ ఇంకా ఇతరత్ర కార్యక్రమాల గురించి వెచ్చించకుండా ఇటువంటి పిల్లల దగ్గర కానీ, వృద్ధుల దగ్గర కానీ, ఇంకా రోడ్డుపై నివసిస్తున్న వారికే కానీ, నిరుపేద కుటుంబాల దగ్గరికి వెళ్ళి మనకు చేతనైనంత సహాయ సహకారం అందించ అందించాలని హరిహరన్ ఫౌండేషన్ ద్వారా ఒకసారి కోరుకుంటున్నాను. మరొకసారి హరిహరన్ ఫౌండేషన్ తరఫున మరియు ఇక్కడ ఉన్న పిల్లలందరి తరఫున సాయి వరునికి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.